కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో మకర సంక్రాంతిని పురస్కరించుకుని పండుగ వారోత్సవాలను గ్రామస్తులు ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగా స్థానిక పెరికల రామాలయం వద్ద కొల్లా బ్రదర్స్ ఆధ్వర్యంలో గ్రామీణ మహిళలకు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసి అందులో విజేతలైన మహిళలకు విలువైన బహుమతులను గ్రామ ప్రముఖుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కొల్లా బుజ్జి మాట్లాడుతూ ఏడాది పొడుగునా వంటింటికే పరిమితం అవుతున్న మహిళలు ప్రోత్సహించే దిశగా ఈ విధమైన కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. అలాగే వారసత్వ పండుగలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్న సంగతి తెలుసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో గోడె మాణిక్యాలరావు, దిడ్డి సుబ్బారావు, కొల్లా రాజా, చంద్రపు జయబాబు, కొల్లా గొల్లబాబు, సంగన వెంకటేశ్వరరావు, గోడె చంద్రశేఖర్, కాళ్ళ వెంకటేష్, ఎడ్ల మురళీకృష్ణ, న్యాయం నిర్ణేతలుగా కంపారపు నాగేశ్వరరావు, కొల్లా సరస్వతి, కర్రి చూడామణి, ఆడారి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏం పేరమ్మా?
చతుర్వి శివ.
సురభి శివ.
చతుర్వి శివ.
చెప్పండి. మరి మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారా?
పచ్చదనం, ఆకాశం, చెట్లు, గోదాదేవి, ఆ, బో- ఆ, కుండ, పాలు పొంగిన అది ఆ బొట్టు.
మీ బాబు అడిగారు పాదాలు ఏం కాదు దానికి.
ఇది గోదాదేవి, గోదాదేవి పాదాలు.
తెలుగుగా పుట్టి తెలుగులో మాట్లాడి తెలుగు ముగ్గుల్ని తెలుగులో చెప్పలేకపోవడం మనం చేసుకున్న తప్పు కాదు. మనం అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాం కదా, అందు గురించి. ఓకే ఓకే thank you. అయిపోయింది. మీ నెంబర్ ఎంత? Minute, half minute. Finish అవుతున్నాయి. సెవెంత్. ఒకవేళ గిఫ్ట్ వచ్చిందనుకో, మరి మీరిద్దరు ఎలా తీసుకుంటారు?
ఆనందంగా తీసుకుంటాం.
ఆనందంగా నువ్వు తీసుకో. మా మీ దగ్గరికి ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళే ఉంటుంది. ఎందుకంటే అంతే చూసుకోకపోతే మీ మార్కులు పడవ మళ్ళీ మారారు. అందుకని ప్రైజ్ పట్టుకెళ్ళాలంటే చక్కగా ముగ్గులు మన పత్రికా విలేకరులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టండి. పంతొమ్మిది నిమిషాలు మాత్రమే ఉన్నది. పంతొమ్మిది నిమిషాలు మాత్రమే ఉన్నది. అమ్మా పాప ఎవరు? తెలుగు రాదా? ఇంగ్లీష్, హిందీ, తమిళ్, ఏ భాష? వెరీ గుడ్, అక్కడే ఉన్నామా? ఒక్కొక్కరైతే ఏం వచ్చినా సరే సిగ్గుపడిపోతున్నారు. అది అందరూ ఒక చేతి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను నిమిషాలు మాత్రమే ఉన్నది. పదిహేను నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా, అదండి బంపర్ డ్రా అంటే అదేమిటి? థర్డ్ ప్రైజ్ చూసాడు ఇందాక ఎవరో కానీ వాళ్ళ పాపకి ఆయన ఇచ్చాడు. అనుకోకుండా ఈ ప్రైజ్ ఆయన చలి కాస్త వేడి దగ్గర దగ్గరకు వస్తున్నాం. విన్నర్ ఆఫ్ the ప్రతి సత్య శ్రీదేవి. మరి ఈ చిన్నారులకి వాళ్ళ ఆశీస్సులు అందిస్తారు. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా తిలకించడానికి చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా.
సంవత్సరం పొడవునా మూడు వందల అరవై నాలుగు రోజులు, సారీ మూడు వందల అరవై మూడు రోజులు వంటింట్లోనే నక్కిపోతున్నటువంటి మహిళల్ని బయటికి తీసుకురావాలని ఆ ఒక్కరోజు వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, సమర్థతను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శ్లాఘనీయమైనటువంటి విషయం. మగవాళ్ళకి అనేక యాక్టివిటీస్ ఉంటాయి పండగలో. అవి ఏమిటో మనం బయటికి బహిరంగంగా చెప్పకూడదు, కానీ ఈ మూడు రోజులు కూడా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ మహిళలకి ఈవేళ ఎంజాయ్మెంట్ డే అన్నమాట అండి. అందుచేత ఆ చిన్నారావు వారి యొక్క కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.